Hello hi friends, welcome to my channel. ఎక్కడికి వెళ్తున్నామా అని చూస్తున్నారండి. కొండపైకి అయితే వెళ్తున్నాం అనమాట. అదేంటి కొండపైకి రోడ్డు ఉందా అని అనుకోవద్దు, కొండపైన చాలా ఊర్లు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు కొత్త రోడ్డు అయితే వేస్తున్నారు. ఇంకా కొండపైకి ఎందుకు అనేసి అంటే ఫస్ట్ అయితే వ్యూ చూడండి, భలే ఉంటుంది అనమాట ఈ ప్లేస్ అంతా. ఇంకా రీల్స్ చేసుకునే వాళ్ళకైతే సూపర్ ఉంటుంది, ఎందుకంటే రోడ్డు మీద చల్లగా ఎత్తులో చాలా బాగుంటుంది. మేమైతే మామిడిపళ్ళ కోసం వెళ్తున్నాం అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి ఒక చెట్టు ఉంది రోడ్డు పక్కనే, వెళ్ళి చూసారు ఉన్నాయేమో అని. మేమైతే తాండ్ర పోస్తున్నాం కదండి, దానికోసం మామిడిపళ్ళు కావాలి, అందుకే వచ్చామన్నమాట. వెళ్ళి చూస్తే లేవు, ఆల్రెడీ పిల్లలు వచ్చి తీసుకెళ్ళిపోయినట్టున్నారు. రోజు వస్తుంటారు పిల్లలు కానీ పెద్దలు కానీ, ఎందుకంటే ఇది ఇంకా ఎండాకాలం మామిడిపల్లి సీజన్ కాబట్టి చాలామంది మైజెన్స్లోనైతే తాండ్ర వేసుకుంటారనమాట, తాండ్ర పోసుకుంటారు కాబట్టి.
ఫ్రెండ్స్ చూడండి, మొత్తం మామిడి చెట్లే ఉన్నాయి. ఈ చెట్టుకైతే మంచి పళ్ళు ఉన్నాయి, తుప్పలు ఉన్నాయి బాగా, తుప్పల్లోకి వెళ్ళి.
ఫస్ట్ అయితే చెట్టు దగ్గరకు వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి చాలా పళ్ళు అయితే ఉన్నాయి. చిన్న చిన్న పళ్ళు కాబట్టి ఎవరు తీసుకెళ్ళలేదు అనుకుంటా. ఇవన్నీ ఫ్రెష్ పళ్ళు అనమాట. ఇప్పుడు నేను తీస్తున్నవి అయితే చిన్న చిన్న బుడ్డి బుడ్డి పళ్ళు, రెడ్ అదే ఎల్లో కలర్లో ఉన్నాయి. టేస్ట్ అయితే ఇంకా చూడలేదు కానీ పళ్ళు అయితే మంచిగా పడిపోయి ఉన్నాయి అనమాట. చూడండి, తాండ్రకి పుల్లటివి తీయటివి ఏమైనా సరే బాగానే ఉంటాయి కాబట్టి ఇవైతే ఇప్పుడు ఏరుకొని మళ్ళీ ఇంకెక్కడెక్కడ చెట్లు ఉన్నాయో మొత్తం తిరగాలన్నమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి కదా పళ్ళు. నేనైతే పళ్ళన్నీ ఒక దగ్గర పోగొడుతున్నాను అనమాట. ఎందుకనేసి అంటే నా చేతిలో ఒక చేతిలో ఫోన్ ఉంది, ఇంకొక చేతితో ఏరుకోవాలి కాబట్టి ఒక దగ్గర పోగొట్టి మళ్ళీ అవన్నీ మా ఆయన దగ్గర సంచి ఉంది దాంట్లో వేస్తున్నాను అనమాట. మేము అలా వస్తుంటే పిల్లలు పెద్దలు అయితే ఇక్కడ చేంజ్ చేస్తారనమాట. చేంజ్ చేస్తారు, చేసిన దగ్గర చెట్లు మొక్కలు అవి ఊడుస్తున్నారనమాట. ఎండాకాలం సీజన్ వచ్చిందంటే ఇంకా ఇక్కడ ఎక్కువగా చేన్లు తోటలు చేసుకోవడం ఎక్కువ అవుతాయి అనమాట ఈ టైం. ఇంకా మేమైతే ఆ చెట్టు అంతా వెతుక్కుంటూ ఇంకా వచ్చేసామన్నమాట రోడ్డు పైకి. ఇంకా చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్టుకి వెళ్దామా ఈ చెట్టుకి వెళ్దామా అనుకుంటూ చూసుకుంటూ వస్తున్నాము. ఎక్కడ చూసినా ఇక్కడ మామిడి చెట్లే ఉంటాయి, ఇంకా మన ఇష్టం అనమాట. కాకపోతే ఉండాలి. పొద్దున్నే వచ్చామనుకోండి చీకటితో, అంటే పొద్దున్న 5, 6 ఆ టైంకి వస్తే చాలా పళ్ళు దొరుకుతాయి. లేదు అనేసి అంటే ఆ తర్వాత వస్తే దొరకనమాట, ఇలా ఎత్తుక్కోవాలి. మేమైతే ఆ చెట్టు నుండి ఇంకో చెట్టుకు అయితే వచ్చాము. మా ఆయన అయితే ముందు వెళ్తున్నారనమాట.
నేనే మంచి ఇప్పుడు మొయ్యాలి. బ్యాగ్ వేసుకొని కొండెక్కాలి ఇప్పుడు. పద.
పండే. ఫ్రెండ్స్, ఇక్కడైతే చెట్టు మీదనే చాలా పళ్ళు ఉన్నాయి. కింద కిందనే చెట్టు ఎక్కే వాళ్ళైతే ఎక్కి కోసుకోవచ్చు. కానీ మా ఆయన వచ్చేసి కిందన ఉన్న పళ్ళు కాయల పళ్ళు అని అదే కొట్టి చూస్తే పళ్ళు అనమాట, భలే ఉన్నాయి. నేనైతే ఒక టేస్ట్ కూడా చేసి చూసాను. చెట్టు మీద నుండి ఇప్పుడు తెంపారు కదా అదనమాట, భలే ఉన్నాయి. గుజ్జు కూడా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా ఆ చెట్టు దగ్గర కూడా ఎక్కువ దొరకలేదనమాట పళ్ళు అయితే. మళ్ళీ ఇంకో చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఈ చెట్టు దగ్గర అయితే చాలా పళ్ళు ఉన్నాయి, కానీ గట్టి గట్టిగా ఉన్నాయన్నమాట పళ్ళు. నేను చూపిస్తున్నవన్నీ పళ్ళే, కానీ కొంచెం గట్టిగా ఉన్నాయి. మనకి ఏ పళ్ళైనా మంచి ఫ్రెష్ పళ్ళు అయితే చాలు, పుల్లవైనా తీయటివైనా.
పుల్లగా కొరుకుస్తే. తీయగుంది.
ఏటుంది?
ఫ్రెండ్స్, మేమైతే ఇంకో ఐదారు చెట్లు అయితే తిరిగామన్నమాట. ఇంకా మొత్తం చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్దని. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంటికి వచ్చిన తర్వాత అయితే పళ్ళు చూపిస్తున్నాం అనమాట. చూడండి, రెండు సంచులు తీసుకెళ్ళిపోయాము, ఏదో దొరికేస్తాయేమో అన్నట్టు. కానీ ఏదో కొంచెం దొరికాయిలేండి, సరిపోతాయి ఇప్పటికీ. మనం ఎర్లీ మార్నింగ్ వెళ్ళామనుకోండి చాలా పళ్ళు అయితే దొరుకుతాయి. మేమైతే బాగా తిరిగాము, ఎక్కడ ఎక్కువగా లేవన్నమాట. ఇంకా మాకు బోర్ కొట్టేసి వచ్చేసాము. లెంత్ వీడియో అయినా మీరు కూడా చూడరు కదా, సో అందుకే నేను కొంచెం 6 మినిట్స్లో వీడియో అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమనుకున్నారో కామెంట్ చేయండి. Bye friends.